వారహి అమ్మ మా ఇంటికి రావమ్మ, వారహి అమ్మ మా ఇంటికి రావమ్మ, మా ఇంటికి వచ్చి, మా ఇంటికి వచ్చి మమ్మల్ని కాపాడవమ్మా, మమ్మల్ని కాపాడవమ్మ. ఎల్లవేళలో నీ సేవలలో, ఎల్లవేళలో నీ సేవలో ఉండుదుము గనుక, ఎల్లవేళలో నీ సేవలో ఉండుదుము గనక, నీ సేవకు మేము ఎల్లవేళలా, నీ సేవకు మేము ఎల్లవేళలా ఉండెదవమ్మా, ఉండెదవమ్మా. నీ చల్లని చూపు, నీ చల్లని చూపు మాపై ఉండుదుగాక, నీ చల్లని చూపు మాపై ఉండెదుగాక. అమ్మా వారాహి తల్లి వారాహి, నీ పూజకు మేము ముగ్ధులమయ్యాము, నీ పూజకు మేము ముగ్ధులమయ్యాము, నీ ప్రేమకు మేము బానిసలమయ్యాము, నీ ప్రేమకు మేము బానిసలయ్యాము. నీ ప్రేమ ఎలా మరచెదము, నీ ప్రేమ ఎలా మరచెదము. నిన్ను చూచుటకు మా కనులు చాలుట చాలదు, నిన్ను చూడుటకు మా కనులు చాలుట లేదు. అమ్మ వారాహి తల్లి వారాహి, అమ్మ వారాహి తల్లి వారాహి. ఎల్లవేళల నిన్ను కొలిచెదము, ఎల్లవేళలకు నిన్ను కొలిచెదము, క్షణము క్షణము నిన్ను తలచెదము, క్షణము క్షణము నిన్ను తలచెదము. అమ్మ వారాహి తల్లి వారాహి, అమ్మ వారాహి తల్లి వారాహి. ఈ పాటలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. నాకు అమ్మపై ఉన్న ప్రేమతో ఈ పాట పాడుకున్నాను. జై వారాహి, జై జై వారాహి.